మన ప్రభు అయిన Jesus Christ పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. Micah గ్రంథం ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ప్రభు అడుగుచున్నాడు అనేటువంటి పదాన్ని ఇక్కడ మనం గమనించాలి. దేవుడు కూడా అడుగుతాడా? నీకేది కావాలో అది అడుగు, అది నీకు అనుగ్రహించబడుద్ది అని చెప్పిన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సార్వభౌమాధికారి, సర్వశక్తిమంతుడు, సత్యవంతుడు, వాత్సల్యపూర్ణుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును సుసాధ్యము చేయగల శక్తిమంతుడైనటువంటి ప్రభువు అడుగుచున్నాడు అనేటువంటి పదాన్ని మనం ఇక్కడ చూస్తాం. ఏమడుగుతున్నాడు ఆయన? నీవు విలువైన వస్త్రాలతో అలంకరించుకో అని ఆయన చెప్పట్లేదు. అది నాకు కావాలి అని ఆయన అడగట్లేదు. నీవు దాచుకున్న బంగారాన్ని తీసుకొచ్చి నా కానుక డబ్బాలో ఇయ్యి అని ఆయన అడగట్లేదు. అది ఆయన కోరుకోవట్లేదు. కానీ ఆయన అడిగేది మూడే మూడు విషయాలు, చాలా స్పష్టంగా ఉత్తమమైన వంట మళ్ళీ అవి. అదే నేను తెలియజేసి ఉన్నాను. ఆల్రెడీ మీకు ఎప్పుడో తెలియజేశాను. ఎట్లా తెలియజేశాను? ఆయన ఆజ్ఞల ద్వారా, ఆయన మనకు అనుగ్రహించినటువంటి పది ఆజ్ఞల ద్వారా ఆయన మనకు తెలియచేశాడు. మనం అయ్యే విషయాలు మాటి మాటికి ఆయన ఆజ్ఞలు కట్టడలను గూర్చి మనం చూస్తూనే ఉంటాం. ప్రభు ఇక్కడ మూడు విషయాలు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఈ మూడు అంశములను మనం స్పష్టంగా గమనించినట్లయితే, న్యాయము చెయ్యుము అని న్యాయంగా నడుచుకోవడం అంటే మనం న్యాయము చేయాలని, కనికరమును ప్రేమించుటయు అంటే కనికరమును ప్రేమించడం, కనికరం కలిగిన వారిని కనికరంతో మనం ప్రేమించడం అని, మరియు దీన మనస్సు కలిగి అనగా దేవునితో దేవుని ఎదుట తగ్గింపు స్వభావం, మనుష్యుల ఎదుట, దేవుని సేవకుని ఎదుట తగ్గింపు స్వభావం, దీన మనస్సు అనేటువంటి వస్త్రమును మనం ధరించుకోవాలని ప్రభు స్పష్టంగా తెలియజేస్తున్నారు. న్యాయంగా నడుచుకోవడం అంటే నీ ఎదుట ఎవ్వరున్నా పక్షపాతము లేకుండా స్పష్టమైనటువంటి సరి అయినటువంటి మాటను మాట్లాడడమే. న్యాయముగా మాట్లాడడం, న్యాయముగా ప్రవర్తించడం, న్యాయముగా నడుచుకొనడం. అన్ని స్థితిగతుల్లో ఒక మనిషి ఉన్నప్పుడు ఒకలాగా సమాధానం చెప్పడం, మనిషి లేనప్పుడు ఇంకోలాగా సమాధానం చెప్పడం, మనకు అవసరం ఉన్న వారి దగ్గర ఒకలాగా మాట్లాడడం, అవసరం లేని వారి దగ్గర మరొకలాగా మాట్లాడడం, అవసరం ఉన్న వాళ్ళ దగ్గర మర్యాదగా ఏమండి అని, మీరు అని, అవసరం లేని వారి దగ్గర నువ్వు అని, ఇటు రారా అని ప్రభు సెలవిస్తారు. అటువంటి ప్రవర్తన కలిగి ఉంటే గనక నీవు న్యాయంగా నడుచుకోవట్లేదు, పక్షపాతం అనేటువంటి క్రియ నీలో ఏలుబడి చేస్తుంది అని. మరియు కనికరమును ప్రేమించడం అనగా కనికరం కలిగి నివసించడం అంటే ఎదుటివారు ఏమైనా తప్పులు చేసినప్పుడు, పొరపాటున జరిగినప్పుడు వాటిని మనం క్షమించడం. ప్రభు కనికర పూర్ణుడై మన పాపములను అవిధేయతలను ఆయన కరుణతో క్షమిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం మన ఎదుటివారిని కనికరముతో వారి తప్పులను అవిధేయతలను క్షమిస్తూ వారిని ప్రేమిస్తూ ముందుకు అడుగు వేయాలి. వారికి దేవుని ప్రేమను చూపించాలి. అన్ని వేళలా అందరికీ మనం సరైన మాదిరి చూపించాలంటే కనికరమును ప్రేమించడములో గొప్ప సమాధానం మనం చూపించగలుగుతాం. మరియు దీన మనస్సు అనేది ఒక శ్రేష్టమైనటువంటి అతి లోతైనటువంటి మర్మమని మనం చెప్పుకోవచ్చు. ప్రారంభము నుండి ఈ బైబిల్ గ్రంథం ఆదికాండం నుంచి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎవరయ్యా వర్ధిల్లారు, దేవుని చేతిలో బలంగా వాడబడ్డారు అంటే దీన మనస్సు కలిగిన వారు, దేవుని మాటకు లోబడేవారు, దేవుని వాక్యానికి లోబడేవారు, వారిని దీన మనసు గలవారు అని వాక్యం సెలవిస్తుంది. దీన మనస్సు లేకపోతే దేవుడు వారిని వాడుకోడు. దీన మనస్సు లేని చోట దేవుడు నిలబడడు. వారి ప్రవర్తన సాతాను సంబంధమైనదిగా ఉంటుంది. దేవుడు అక్కడ ఉండడు గనక సాతాను వారిని ఏలుబడి చేస్తూ ఉంటాడు. దేవుడు ఎక్కడుంటాడంటే దీన మనస్సు కలిగిన వారి ఎదుట. సో మనం దీన మనస్సు అనేది లేకపోతే గనక సమస్తమునకు, సమస్త దైవ ఆశీర్వాదములకు దూరంగా ఉన్నట్టే లెక్క. దీనిలో మనం రెండు విషయాలు మనం గమనించవచ్చు. దీన మనస్సు దేవుని ఎదుటయు మన తోటి వారి ఎదుటయు మనం దీన మనస్సును ధరించుకుని ఉండాలి.
దేవుని ఎదుట దీన మనసు ధరించుకోవడం అంటే ప్రతి చిన్న విషయానికి ప్రభువా ఇది నీ చిత్తమేనా, చేయమంటావా, ఇది నీ ఉద్దేశమేనా, ఇది నీ ప్రణాళికేనా, నీవు చేయమంటావా, ఇది నీ దృష్టిలో నీ చిత్తంలో ఉందా అని ప్రతిదీ ఆయన అడిగి చేయడం దీన మనస్సు. ఆయన లేకుండా ఏమీ చేయలేము అన్న విషయాన్ని మనం గ్రహిస్తూ దీన మనస్సును ధరించుకొని ఆయన చిత్తం కొరకు మనం ఎదురు చూడాలి. తోటి వారి ఎదుట దీన మనస్సు అనేటువంటి వస్త్రమును ధరించుకోమని కూడా మనం యాకోబు పత్రికలో, పేతురు పత్రికలో చూస్తాం. దీన మనస్సు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎవరు దీన మనస్సు కలిగిన వారు అనే దేవుడు దృష్టిస్తాడంటే చెప్పిన మాట వెంటనే వినువారు. అబ్రహామును పిలిచాడు, వెంటనే పలికాడు. నోవాహును పిలిచాడు, చెప్పిన పని వెంటనే చేశాడు. హానోకును పిలిచాడు, దేవునితో నడిచాడు. అపోస్తుల్ని పిలిచాడు, దేవుని పని చేయమని చెప్పాడు. ఇలా ఎంతోమందిని మనం చూడొచ్చు. ప్రతి వారిని ఆయన పిలిచి పిలిచిన ప్రతి వాడు ఆయన మాటకు లోబడ్డాడు. కనుకే పిలువబడిన ప్రతి వారు కూడా దేవుని ఎదుట దీన మనసు అనే వస్త్రం ధరించుకున్న వారందరూ కూడా దేశం యొక్క ఉన్నత స్థలముల మీద వారు ఎక్కినట్లు, ఉన్నత శిఖరాలను అధిరోహించినట్లుగా మనం చరిత్రలో చూస్తాం. నేడు ఈ వాక్యం వింటున్న మీతో ఆయన స్పష్టంగా చెప్తున్నారు. ఇటువంటి ఒక మాట బైబిల్ గ్రంథంలో లిఖించబడి ఉన్నది. micah గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలోని సంగతి గుర్తించట్లేదా? న్యాయముగా నడుచుకోవాలన్న సంగతి మర్చిపోతున్నారా? కనికరమును ప్రేమించాలన్న సంగతి మర్చిపోతున్నారా? దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలన్న సంగతే గుర్తు రావట్లేదా? ఇది నేను నిన్ను అడుగుతున్నాను. సాక్షాత్తు ప్రభువే చెప్తున్నారు, నేను నిన్ను అడుగుతున్నాను, నీవు న్యాయముగా నడుచుకో, కనికరాన్ని ప్రేమించు, దీన మనసు కలిగి ఉండు, నా ఎదుట విర్రవేగొద్దు, అన్నీ తెలిసినట్టుగా నా ఎదుట మాట్లాడొద్దు, అన్నీ నాకే తెలుసు అని నా ఎదుట నువ్వు రంకెలు వేయొద్దు. అది నాకు ఇష్టం ఉండదు, అది నాకు హేయమైనటువంటి క్రియ. నీకు ఎంత తెలిసినప్పటికీ దేవుని ఎదుట దీన మనసు కలిగి ఆయన చిత్తం కొరకు, ఆయన యొక్క ఆజ్ఞ కొరకు, ఆయన యొక్క ఆలోచన కొరకు లోబడి ఉండడమే ఆయనకు ఇష్టం. ఇది ప్రభు మిమ్మల్ని అడుగుచున్నాడు. నేడు మనం కనికరము కలిగి న్యాయంగా నడుచుకుంటూ దేవుని ఎదుట దీన మనస్సు కలిగి మనం ప్రవర్తించుదుముగాక. దేవుడు అడిగినటువంటి ఈ కోరికలు మీ ద్వారా దేవుడికి మీరు చెల్లించుదురుగాక, దైవ ఆశీర్వాదంలో పొందుకొందురుగాక. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింప చేయనుగాక. Amen. God bless you.